Hi viewers, welcome to Venus kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి famous street side food panipuri. దీన్ని పానీపూరి, gol gappa, gup chup, puchka అని డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అరకప్పు బఠానీని 4 నుంచి 5 గంటల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వ, 4 స్పూన్లు గోధుమ పిండి, చిటికెడు వంట సోడా, తగినంత ఉప్పు వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ముద్దలా చేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండిని వాడాను. గోధుమ పిండి బదులు మైదా పిండినైనా వాడుకోవచ్చండి. ఈ విధంగా పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని తడిబట్ట కప్పి ఖచ్చితంగా 30 నిమిషాల పాటు నాననివ్వాలి. అరగంట తర్వాత పిండి కొంచెం గట్టి పడుతుందండి. దీన్ని మళ్ళీ 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూరీల్లో వత్తుకుందాం. మిగిలిన వాటిని ఖచ్చితంగా తడిబట్ట కప్పే ఉంచాలి. ఈ పిండిని మరీ దళసరిగా మరీ పలుచగా కూడా ఒత్తుకోకూడదు. మనం పూరీలు ఎలా చేసుకుంటామో ఆ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. సర్కిల్ షేప్లో ఉన్న ఒక చిన్న కప్పు కానీ మూత కానీ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న పూరీల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పూరీల్ని షేప్ పాడవకుండా జాగ్రత్తగా వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఈ విధంగా అన్ని పూరీలను ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న పూరీల్ని ఆయిల్లో ఫ్రై చేసుకునేంత వరకు తడిబట్ట మధ్యలోనే ఉంచుకోవాలి. కడాయిలో ఆయిల్ పోసుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తడిబట్టలో నుండి ఒక్కొక్క పూరీని ఆయిల్లోకి జాగ్రత్తగా వదలాలి. పూరీని తడిబట్టలో ఉంచకపోతే ఏమాత్రం పొంగవండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా అన్ని పూరీలని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పూరీల్ని 2-3 గంటల పాటు గాలికి ఆరనివ్వాలి. ముందుగా నానబెట్టుకున్న బఠానీల్ని కుక్కర్ తీసుకుని అందులో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో 4 స్మాల్ సైజ్ బంగాళదుంపలను తీసుకుని వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికాక పొట్టు తీసి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు Pani ప్రాసెస్ చూద్దామండి. ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని 10 నిమిషాలు నీటిలో నానబెట్టి దాని నుండి చింతపండు రసాన్ని తీసుకోవాలి.
ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, 3 పచ్చిమిరపకాయలు, హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్, ఒక స్పూన్ రెగ్యులర్ సాల్ట్, చిన్న అల్లం ముక్క, అరచక్క నిమ్మరసం, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ బదులు రెగ్యులర్ సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్ని చింతపండు నీళ్ళలో కలుపుకోవాలి. 2 గ్లాసులు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వాటర్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక spoon chaat masala, half spoon black pepper powder, ఉప్పు రుచికి సరిపడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం టేస్ట్లు ఒకసారి చెక్ చేసుకోవాలి. పానీపూరిలో Pani రెడీ అయిపోయింది. ఇప్పుడు Stuffing చూద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టి అది వేడయ్యాక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఉల్లిపాయలు వేగాక ఒక కప్పు సన్నగా తరిగిన టమాటా వేసుకుని బాగా కలపాలి. ఇందులో రుచికి సరిపడ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, మనం ఉడికించి ఉంచుకున్న బంగాళదుంపలు, అలాగే ఉడికించి ఉంచుకున్న బఠానీలను నీటితో సహా వేసి మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాలు ఉడికించుకోవడం వల్ల మసాలాలు బఠానీలకి బంగాళదుంపలకి బాగా పడతాయి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Stuffing రెడీ అయిపోయింది. పానీపూరి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్లో మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Bye friends.